స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని వాక్యము చదువుకుందాం. కీర్తనలు 69, కీర్తనలు 69వ కీర్తన 69వ కీర్తన 22వ వచనం చదువుకుందాం.
వారి భోజనము వారికి ఒడిగా నుండునుగాక.
21వ వచనం సిస్టర్.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి,
నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగించిరి.
నాకు దప్పి అయినప్పుడు చిరుకును తాగించిరి. అలానే 34వ కీర్తన 20 వచనం చదువుకుందాం. 34:20.
ఆయన వాని ఎముకలన్నింటినీ కాపాడును.
ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును,
వాటిలో ఒక్కటి అయినను
వాటిలో ఒక్కటైనను విరిగిపోదు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన రాజులకు రాజు అయిన యేసు క్రీస్తు ప్రభువా, నీ శ్రేష్టమైనటువంటి నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మేమందరం కూడా నీవు చెప్పినట్లుగా నీ యొక్క శరీరాన్ని తిని నీ యొక్క రక్తాన్ని త్రాగాలని, దానికి సాదృశ్యంగా రొట్టెని రసాలను ప్రభువా మేము తీసుకోవాలని తెలియజేస్తున్నావు. దానికి అనుకూలమైనటువంటి మాటలను మాకు దయచేయమని మిమ్మల్ని అడుగుచూ ఉన్నాం తండ్రి. ఈ వాక్యము అర్థవంతముగాను మాకు అర్థం చేయమని మిమ్మల్ని అడుగుచు యేసుక్రీస్తు ప్రభు నామముని ప్రార్థనకి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మనం చదివినట్లుగా రెండు వాక్యాలు మనం చదివినాం. ఈ రెండు కూడా కీర్తనలో నుంచి మనం చదువుకున్నాం. ఇవి దేవుడు ముందుగానే ప్రవచనాలు మనకు ఇచ్చాడు తన యొక్క ప్రవక్తల ద్వారా. వాటిని లేఖనములని కూడా మనం చెప్తాం. ప్రవచనము అంటే ఏంటి అంటే రాబో కాలంలో జరిగే విషయాలను గురించి దేవుడు రాయించాడు తన యొక్క ప్రవక్తల ద్వారా. అవి ఖచ్చితంగా జరుగుతాయని అప్పుడు తన యొక్క ప్రవక్తల ద్వారా ఆ ప్రవచనాలని రాయించాడు. వాటిని ఇంగ్లీష్లో ప్రాఫెసీస్ అని మనం పిలుస్తూ ఉంటాం. ఇప్పటి వరకు మరి దేవుడు రాయించినటువంటి ఈ ప్రవచనాలు 99% నెరవేర్చబడ్డాయి. ఇంకా ఒకే ఒక్క పర్సెంట్ మిగిలి ఉన్నది. అదేమిటి అంటే యేసుక్రీస్తు ప్రభు మరలా వచ్చి సంఘాన్ని తీసుకుని వెళ్ళటం. ఇదొకటే మిగిలి ఉన్నది.
ఎంతైతే దేవుడు మరి మనందరికీ కూడా ప్రవచనాలను ఇప్పించారో అవంతా కూడా పూర్తి చెందినాయి. వాటిలో రెండు ప్రవచనాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం, విందాం. అదేమిటి అంటే మొదటిగా 69వ వచనంలో ఇప్పుడు మనం చదువుకున్నాం. 69వ కీర్తన
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి.
20వ వచనము ఇప్పుడే మనం చదివిన, వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చెరకును త్రాగిచ్చిరి. తండ్రి అయినటువంటి దేవుడు తన యొక్క కుమారుడు, అద్వితీయ కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువుని గురించి ప్రవచనాలు ముందుగానే ఇచ్చారు. వాటిలో ఒకటి ఇప్పుడు మనం చదువుకున్నాం. ఈ ప్రవచనం ఎవరి గురించి అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి. ఈ ప్రవచనము నెరవేరింది. ఇది ఎవరి ద్వారా వ్రాయించాడు దేవుడు అంటే దావీదు ద్వారా. దావీదు కీర్తన ఇది. దావీదు కీర్తనలో నుంచి మనం ఇప్పుడే చదివాం. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఎందుకు? మనుషులందరినీ రక్షించటానికి. ఆయన మనుషులను రక్షించాలంటే ఆయన ఏం చేయాలి? మనుషులు పాప శిక్షణ పొందాలి. ఆ పాప శిక్షను తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడు ఈ లోకానికి వచ్చి మానవుల యొక్క పాప శిక్షను ఆయన అనుభవించాడు. ఆ శ్రమ, ఆ బాధలు, ఆ శిక్ష అంతటిని యేసుక్రీస్తు ప్రభు భరించాడు. మామూలుగా అయితే ఆ శిక్ష అదంతా మనం పొందుకోవాలి. అయితే దేవుడు ఎంతో ప్రేమామయుడు కనుక మనల్ని ప్రేమించాడు, మన పట్ల కనికరం చూపించాడు, మన పట్ల జాలి చూపించాడు, ఆయన మనకు దయను అనుగ్రహించాడు. అందుకని తన కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మానవులందరి యొక్క పాపానికి శిక్ష బదులుగా యేసుక్రీస్తు ప్రభు సిలువ మీద సిలువ మరణము పొందినాడు. ఆ సమయంలో సిలువ మీద ఆయన వ్రేలాడుతూ ఉన్నప్పుడు ఆయనకు దప్పిక అయ్యింది. లూకా సువార్త, యోహాను సువార్త 19వ అధ్యాయం మనం చూద్దాం. 19వ అధ్యాయము చూద్దాము.
అప్పుడు ఆయన ఎక్కడున్నాడు అంటే సిలువ పైన వేలాడుతూ ఉన్నాడు. 29వ వచనం మనం చదువుకుందాం. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. 28వ వచనంలో మనం చూసినట్లయితే యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు, ఈ లేఖనము ఇప్పుడే మనం చదువుకున్నాం 69వ కీర్తనలో, నేను దప్పిక కొని ఉన్నాను అని యేసుక్రీస్తు ప్రభు సిలువ మీద నుంచి మాట్లాడాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు, సైనికులు, ఆయన దప్పికొని ఉన్నాడని ఏం చేశారు అంటే చిరకనిచ్చారు. ఈ చిరక ఏంటి, దీని యొక్క స్వభావము లేక దాని గురించి ఏంటి అని మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తే ఇంగ్లీష్ భాషలో వెనిగర్ అంటారు. ఇది చేదుగా పుల్లగా ఉంటుంది. ఇది ఎందుకు తీసుకుంటారు అంటే అది తీసుకోవటం ద్వారా శరీరంలో ఉన్నటువంటి నొప్పులు అవి మనకు తెలియకుండా ఉంటాయి. అయితే యేసుక్రీస్తు ప్రభు అప్పటికే తన యొక్క శరీరం అంతా కూడా గాయాలతో నిండి ఉన్నది. ఆయన చనిపోవటానికి సమయం దగ్గరగా ఉన్నది. ఎందుకు అంటే ఆయన యొక్క శరీరంలో నుంచి రక్తం అంతా పోతూ ఉన్నది, శరీరం అంతా గాయాలు. ఆ సమయంలో ఆయనకి దప్పిక వేసింది. ఆయన దప్పిక కొని ఉన్నానని చెప్పినప్పుడు వీళ్ళేం చేస్తూ ఉన్నారంటే అక్కడ ఒక చిరుకతో నిండి ఉన్నటువంటి దానిని ఆయనకు ఇద్దామని ప్రయత్నం చేస్తారు. కానీ యేసు ప్రభు దానిని రుచి చూశాడు. కానీ వెంటనే ఆయనకి అర్థమైపోయింది, ఆ యొక్క ద్రవాన్ని త్రాగటం ద్వారా ఆ నొప్పుల నుంచి విడుదల వస్తుందని. మనం పొందాల్సినటువంటి ఆ యొక్క నొప్పులు, ఆ దెబ్బలకు, గాయాలకు ఆ శిక్ష ఆయన అనుభవిస్తూ ఉన్నాడు. అప్పుడు మరి ఆయన తాగలేదు. తాగకుండా ఆ నొప్పిని అంతటిని భరించాడు. ఇది తండ్రి అయినటువంటి దేవుడు తన యొక్క ప్రవక్తల ద్వారా, యేసుక్రీస్తు ప్రభు అప్పటికి భూమి మీద జన్మించలేదు. ఎంతో కాలం క్రింద పాత నిబంధనలో తండ్రి అయినటువంటి దేవుడు ఇలా జరుగుతుంది, ఇలా జరగాలి అని ఆయన యొక్క చిత్తాన్ని ముందుగానే తన యొక్క ప్రవక్తల ద్వారా ఈ లేఖనము వ్రాయించాడు.
వ్రాయించింది యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద ఉండినప్పుడు అది నెరవేరింది. దేవుడు ఏమి చెప్పినా కానీ అది జరుగుతుంది. ఆయన యొక్క చిత్తానికి వ్యతిరేకంగా జరగటానికి వీలు లేదు. ఇదొక ప్రవచనం అయితే మరి ఒక ప్రవచనం ఇప్పుడే మనము చదువుకున్నాము. కీర్తనలు 34వ కీర్తన, 34వ కీర్తన మరి ఒకసారి చదువుదాం.
ఆయన వారి ఎముకలన్నింటినీ కాపాడును, వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు.
చూడండి, ఎముకలను గురించి కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క ఎముకలు ఆయన శిలువ మీద వ్రేలాడుతూ ఉండినప్పుడు ఆయన కాళ్లకు మేకులు దించారు. ఆ విషయం గురించి కూడా దేవుడు తండ్రి అయినటువంటి దేవుడు ముందుగానే ప్రవచనం ద్వారా తెలియచేశాడు. ఆయన యొక్క ఎముక ఒకటి కూడా విరగదు. ఆయన శరీరంలో ఎముకలు ఉన్నాయి, మనుషులందరికీ కూడా ఎముకలు ఉంటాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు అంత హింస పొందినా కానీ ఆయన యొక్క ఎముక ఒకటి కూడా విరగదు అని ముందుగానే కీర్తన 34వ కీర్తన ద్వారా మనందరికీ ఆ రోజు తెలియచేస్తాడు. ఇక్కడ మనం చూద్దాం, యోహాను సువార్త 19వ అధ్యాయంలో 31, 31.
ఆ దినము సిద్ధపరచు దినము, మరుసటి విశ్రాంతి దినము మహాదినము కనుక ఆ దేహము విశ్రాంతి దినమున శిలువ మీద ఉండకుండునట్లు.
చూడండి, మరుసటి దినం ఏంటి అంటే విశ్రాంతి దినము. విశ్రాంతి దినము రోజు సిలువ మీద ఉండకూడదు యేసుక్రీస్తు ప్రభు. అందుకని ఆయన ఏం చేశారు వారు? యూదులు పిలాతు ఏమన్నారంటే సిలువ మీద నుంచి తీసుకువెళ్ళిపోయి సమాధిలో పెడదామని వారు అనుకున్నారు. అయితే అప్పటికి యేసు యొద్దకు వచ్చి
అంతకుముందే ఆయన మృతి నొందియుండుట చూచి ఆయన కాళ్ళు విరగొట్టలేదు.
ఆయన కాళ్ళు విరగగొట్టలేదు. అయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క కాళ్ళను విరగొట్టడానికి అక్కడికి వచ్చారు సైనికులు. దానికంటే ముందు ఒక విషయం జరిగింది. ఏమిటి అంటే ఆయన ఎడమ వైపు ఆయన కుడి వైపు ఇద్దరు దొంగలను కూడా సిలువ వేశారు. వారు అప్పటికి మృతి పొందల, వాళ్ళు ఇంకప్పటికి చనిపోల. వారిని చంపడానికి వాళ్ళు ఏం చేశారంటే ఆ దొంగల యొక్క ఎముకలు కాళ్ళని విరగ్గొట్టేశారు. విరగ్గొడితే ఏమవుతారు? వెంటనే చనిపోతారు. మరి యేసుక్రీస్తు ప్రభు ఇంకా బ్రతికి ఉన్నాడేమో అని అనుకొని యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి చూసేసరికి ఎలా చూశారు వాళ్ళు? ముందుగా ఆ యొక్క చూడండి, ఆయన పొడిచారు. 34వ వచనం, సైనికులలో ఒకడు ఈటితో ఆయన ప్రక్కన పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లను కారెను. ఈటి తీసుకొని యేసుక్రీస్తు యొక్క కడుపు పొట్ట భాగములో ఆయన్ని పొడిచారు. వెంటనే రక్తము నీరు కారింది. అప్పటికే యేసుక్రీస్తు ప్రభు చనిపోయి ఉన్నాడు. మరి ఎందుకు అంటే ఆయన ఉదయకాలము నుంచి మరి కొరడా దెబ్బలు పొందుకుంటూ సిలువ మీద తల మీద మొండ్ల కిరీటము ఇవంతా కూడా ఆయన్ని చాలా దారుణంగా హింసించుకుంటూ వచ్చినప్పుడు ఆయనలో ఉన్నటువంటి రక్తం అంతా కూడా కారిపోతూ వస్తుంది. రక్తం పోయింది అంటే ఏ మానవుడు కూడా బ్రతకలేడు. ఆ రోజు జరిగింది అదే. యేసుక్రీస్తు ప్రభు శరీరం అంతా కూడా గాయాలతో ఉండినప్పుడు రక్తం అంతా కారిపోతూ వచ్చింది. రక్తం అంతా పోయింది. ఆయన చనిపోయాడు, మరణించాడు. ఆయన మరణించాడని వారు ఏం చేశారంటే కాళ్ళు విరగ కొట్టలేదు. కొట్టకూడదు, కాళ్ళు విరగ కొట్టకూడదని తండ్రి అయినటువంటి దేవుని యొక్క చిత్తము. ఆయన తన యొక్క ప్రవక్తల ద్వారా కొన్ని సంవత్సరాల వందల వేల సంవత్సరాల క్రితమే తన కుమారుని గురించి తండ్రి అయినటువంటి దేవుడు ఈ ప్రవచనము కీర్తనకారుని ద్వారా మనందరికీ తెలియచేస్తాడు. ఎందుకు దేవుడు ఈ యొక్క ప్రవచనాలను తెలియజేశాడు అంటే మానవులందరూ కూడా ఈ ప్రవచనం ద్వారా యేసుక్రీస్తు వైపుకు మనం వెళ్ళాలి అని. ప్రవచనాలు దేవుడిచ్చింది అందుకనే. మనం ఎటు పడితే అటు పోవటానికి లేదు. దేవుని చిత్తానుసారముగా మనం ప్రయాణం చేయాలి ఈ యొక్క విశ్వాస జీవితంలో. అందుకనే ఈ యొక్క ప్రవచనాలు మనకి ముందుగానే ఇచ్చాడు. ఇంకా ప్రవచనాలు నెరవేర్చబడవలసినవి కొన్ని ఉన్నాయి. అవి కూడా మనం విశ్వసించటం ద్వారా ఆ మార్గం నుంచి మనం తప్పిపోకూడదని ముందుగానే దేవుడు మనకి ప్రవచనాలను ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వచ్చి సంఘాన్ని తీసుకువెళ్తాడని, ఎవరైతే ఆయన కొరకు ఈ లోకంలో జీవించారనో వారందరికీ బహుమానాలను కూడా దేవుడు ఇస్తాడని, పరలోకములో మనము పరలోకాన్ని వారసత్వంగా మనము ఇన్హెరెంట్ చేసుకుంటామని.
దేవుడు ముందుగానే మనకి తెలియచేశాడు. అందుకనే దేవునికి యేసుక్రీస్తు ప్రభువుని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రవచనాలు నెరవేర్చబడటానికి ఈ లోకానికి వచ్చాడు. దాని ప్రవచనాల ప్రకారముగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి యొక్క పాప శిక్షను సిలువ మీద ఆయన భరించాడు. అంత మాత్రమే కాదు, సమాధిలో ఉండి మూడవ దినాన తిరిగి లేచాడు. రాబోయే కాలంలో మరణించిన మనం కూడా మహిమ దేహముతో మనము కూడా తిరిగి లేస్తాము అని యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానం ద్వారా మన విషయాన్ని మనము తెలుసుకోవచ్చు. అందుకని మనం ఈ దినాన ఇటువంటి రక్షణ భాగ్యమును మనం పొందుకున్నాము అంటే తన అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు మనందరి యొక్క శిక్షను అనుభవించాడు. దప్పిక వేసినా కానీ ఆయన ఆ చిరకును తాగలేదు. ఆ నొప్పిని అంతటిని భరించాడు అని జ్ఞాపకం చేసుకుంది. తల్ల వంచి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మనందరము ఈ గొప్ప